దాని ఓనర్ వచ్చి అడిగినా పార్ట్నర్షిప్ ఇవ్వనురా దాన్ని పోయే దాన్ని గారు నీకు లభిస్తాను రా నేను వైజాగ్ ఎక్స్టైమ్ అయ్యే నాకెదురొచ్చి బ్రతికిన వడే వడో లేటు ఈ వైజాగ్ మొత్తం నా చేతుల్లో ఉందో తెలుసుకో ఆ విషయం నా చేతిలో ఉన్న ఈ గన్నుకి తెలియదే ఎక్స్ అని కూడా తెలియదంటారా దీనికి ఇది ఒక బుల్లెట్ అధర్వా నేను ఎక్స్ ఎమ్మెల్యే నాకు ఎదురొచ్చి బతికి ఎవరు ఎవడు లేడన్నాడు ఈ ఎమ్మెల్యేలు ఇలా అబద్ధాలు చెప్పడం ఎప్పుడు పాడతారో హలో చక్రవర్తి మా అబ్బాయి బర్త్డేకి నీ కంపెనీని గిఫ్ట్ గా ఇస్తానని మాకిచ్చాను మా అబ్బాయి బర్త్డేకి మీరు తప్పకుండా రావాలి మీ కంపెనీలో నుంచి బయటికి అవును వైజాగ్ లో కొత్త బ్రాంచ్ ఓపెన్ చేస్తున్నారంట అది కూడా ఓపెన్ చేశాక ఒకేసారి ఆక్యుపై చేద్దామని కొంచెం క్యాపించా నువ్వు నీ కంపెనీకి సీఈఓగా ఉండేది వైజాగ్ బ్రాంచ్ ఓపెన్ అయ్యేంత వరకే ఐఎమ్ హంగ్రీ సంజయ్ వైజాగ్ బ్రాంచ్ స్ట్రాటజీటీ సార్ అది ఒక టూ డేస్ అటు ఇటుగా అంటే కొంచెం డిలే ఉంది సార్ సంజయ్ మ్యాన్ పవర్ పెంచండి కావాలంటే ఎక్స్ట్రా ఎక్విప్మెంట్ తెప్పించండి ఐ వాంట్ ఆన్ డేట్ ఇస్ దట్ క్లియర్ ఓకే సార్ ఇతరులు ఎవరిని డిసైడ్ చేస్తాం తెలియట్లేదమ్మా నువ్వు ఓకే చెప్పిన వాళ్ళకి ఉండే ఆనందం కంటే నో చెప్పిన వాళ్ళకి ఉండే పెయిన్ పదింతలో ఎక్కువగా ఉంటుంది అమ్మాయి ఎస్ చెప్పడానికి లేట్ అయినా పర్లేదు కానీ నో చెప్పడానికి లేట్ చేయకూడదు నువ్వు ఎవరికి నో చెప్పాలనుకుంటున్నావో ఫస్ట్ వెళ్ళి రేపే చెప్పేసి పెళ్లి చేసుకుని ఇంకో ఇంటికి వెళ్లే ముందు ఏ అమ్మాయినా రెండు విషయాలు చూసుకోవాలి ఒకటి వ్యక్తిగా నీకు ఎలాంటి గౌరవాన్ని ఇస్తారు రెండు కుటుంబంగా ఎలాంటి గుడ్ మార్నింగ్ రీసెంట్గా మా లైఫ్లోకి వచ్చిన ఒక ఫ్రెండ్ వల్ల ఆకలి అనేది ఇమీడియట్ అడ్రస్ చేయాల్సిన ప్రాబ్లం అనిపించింది ఈ ప్రపంచంలో ప్రతి ఏడుగురిలో ఒకరు ఆకలితో పడుకుంటున్నాడు ఆ ఒక్కడు మనకు ఆనందకు ఆనందపడాలో ఆ ఆరుగురు కలిసి ఆ ఒక్కడే ఆగలే తీర్చలేకపోతున్నందుకు బాధపడాలో అర్థం కావట్లేదు చాలా మందికి ఫుడ్ డొనేట్ చేయాలని ఉంటుంది కానీ ఎక్కడ ఇవ్వాలో తెలీదు ఆగలతో ఉన్న వాడికి ఎవరిని అడగాలో కూడా తెలీదు వీళ్ళందరినీ కలిపే ఒక కామన్ ప్లాట్ఫామే ఈ ఫుడ్ బ్యాంక్ అందరికి ఒక రిక్వెస్ట్ ఇక నుండి మీ ఇంట్లో జరిగే పార్టీస్ ఫంక్షన్స్ హోటల్స్ లో మిగిలిపోయిన ఫుడ్ మీ దగ్గరలో ఉన్న ఈ ఫుడ్ బ్యాగ్ పెట్టించండి అది ఆకలితో ఉన్న వాళ్ళు తీసుకుంటారు ఈ అప్లాస్ ఈ రెస్పెక్ట్ నాకు కాదు నా ఫ్రెండ్ ప్రణవికి దొక్కుతాయి ఎందుకంటే ఈ ఐడియా తనది ఏ అమ్మాయినా రెండు విషయాలు చూసుకోవాలి ఒకటి వ్యక్తిగా నీకు ఎలాంటి గౌరవాన్ని ఇస్తారు సర్ప్రైజ్ ఇచ్చేలా ఉంది ప్రణవి ఎవరు మీ అమ్మాయి ఫ్రెండ్ మీ అబ్బాయికి మా వాడి కోకీ చెప్పేసావా లేదు ఇప్పుడు చెప్పడానికి వచ్చావా అంటే చెప్పు చెప్పుకో బాగా తిప్పి తిప్పి అప్పుడు చెప్పు టైం లేదు ఇక్కడ ఇప్పటికే బోల్ అంత లేట్ అయింది రేపు పెళ్ళి గదిలోకి వస్తే ఏం చేయాలో కూడా ఉన్నాను ఈవిడ ఓకే చేస్తే బాధ సిలబస్ మాత్రం ఊరుకో వాడు అన్నాడని కాదు గాని ఇంకా లేట్ చేయొద్దమ్మా వాడు కోకే చెప్పి మా కోకే చెప్పడానికి ఇంకా లేట్ అయిపోద్ది కదా మీ కోకే ఏంటి ఏ మేం లవ్ చేయొద్దా మా కోకే చెప్పవా మీరు లవ్ చేయడం ఏంటి ఇదిగో అసలు లవ్ ఎందుకు చేసుకుంటారు అండర్స్టాండింగ్ కి రేపు పెళ్ళయ్యాక ఏ గొడవ లేకుండా అందరూ కలిసి ఉండడానికి అలా అయితే ఆడికంటే ఎక్కువ మేమే లవ్ చేయాలి వాడిదే ఉంది పెళ్ళయ్యాక నిద్ర లేచి గంటకు ఆఫీస్కి వెళ్ళిపోతాడు నైట్ ఇంటికొచ్చిన రెండు గంటల్లో పడుకుని పోతాడు రోజు మొత్తం మీద మూడు నాలుగు కలిసి ఉండే మీకే లవ్ అండర్స్టాండింగ్ కావాలంటే పొద్దున్నుంచి రాత్రి దాకా ఉండే మనకెంత కావాలి లేకపోతే రేపు పెళ్ళయ్యాక లవ్ మ్యారేజ్ కదా మేము మేము బానే ఉన్నావు మా అత్త మామూలతోనే పడి సస్తలేదు అని మమ్మల్ని అంటావు ఇదిగో నువ్వు వాడికి ఎప్పుడు చెప్తావో తెలీదు మేమైతే ఇప్పుడే చెప్పేస్తాం లవ్ యూ సో మచ్ తల్లి ఇది హౌసా బిగ్ బాస్ హౌసా ఎన్ని డ్రామాలు జరుగుతున్నారా లోపల చెప్తా చెప్తా చెప్పు మన అమ్మాయి పెళ్లి బాగా జరిగింది సార్ సాంబార్ బాగుందని టాకు అరటికాయ బజ్జీలు అయితే రెండు రెండు సార్లు వేయించుకుంటున్నారు చిప్ ఏమైనా లూజ్ అయిందరా నా కూతురు పెళ్లి జరగడం ఏంటి ఇక్కడ మన అమ్మాయి ఎవరితోనే తిరుగుతుంది సార్ కార్తీక దీపంలో వంట లెక్క కూడా మెంట లెక్కిచ్చే పర్ఫార్మెన్స్ చేస్తుంది మీరు ఇలాగే నిద్రపోతుంటే నాలాగే ఎవడో కూడా ఫోన్ చేసి పెళ్లి బాగా జరిగింది సాంబార్ బాగుందని అంటాడు ఇప్పుడు తింటే రేపు తినటానికి లేనోడు ఎవడైతే మనకేంటి సార్ వచ్చేసేయక కానీ వంద మందితో వచ్చి ఫ్యామిలీ మొత్తాన్ని లేపేస్తాం వెయిటింగ్ ఇది మా ఆయన నాకు కొన్న కాస్ట్లీస్ చీర ఇది నీకే పెడుతున్నాను ఎందుకో తెలుసా రేపు మీకు పెళ్ళైతే ఈ చీర మళ్ళీ నా బీరువలోకే రావాలని అబ్బో మహాలక్ష్మి లాగున్నావు తీసుకో బంగారు తల్లి చల్లగా ఉండు రెండు

మీరు అదేంటి సార్ ఆయన పగవాడు మీలాంటి వాళ్ళకి అందని వాడు అర్థం కానివాడు నా కూతురు కోకట్పల్లలో కాదు సాక్షాత్ కాశీ విశ్వనాథుడి పాదాల దగ్గర ఉందని ఇప్పుడే తెలుసుకున్నాను చేసింది మీరు తెలియక ఈ పొరపాటు చేసి నన్ను క్షమించండి మీరు ఎలా మాట్లాడకండి నా కూతురిని గనక మీరు నిజంగా కోరుకుంటే ఇక లాగొద్దు ఇప్పుడే ఇక్కడే నేను రోడ్డు మీద పెళ్లి చేస్తాను ప్లీజ్ తన అప్పుడే పెళ్లి చేసుకోవాలని నేను అనుకోలేదుగా తనే నన్ను ప్రేమించానండి తప్పని చెప్పి మీ దగ్గరికి తీసుకురాబోతుంటే మీరే ఇలా తనే మిమ్మల్ని కోరుకుంటుంది కదా సార్ ఒప్పుకోండి సార్ ప్లీజ్ నన్ను క్షమించండి రమేష్ రెడ్డి గారు నా చెల్లి పెళ్లి కాకుండా నేను పెళ్లి చేసుకోలేను నా బాధ్యతలను మర్చిపోలేను జాగ్రత్తగా తీసుకెళ్ళండి మీకు చెల్లుందా వారికి చెల్లుందో లేదో మీరు చెప్తారా మీరెవరు వాడి నాన్న వెళ్ళడానికి మీరు కదా కదా వాళ్ళ ఎవరో మీరు చెప్తారా మీ పేరు ఏంటి పేరు తెలియకుండా ఎంత దూరం వచ్చారో స్వామి స్వామి ఏం చేస్తుంటా ఉద్యోగం పోగొట్టుకున్నాను ఖాళీగా తిరుగుతున్నాను ఇంతకి మీరేం చేస్తుంటారు ఊతురుని అన్నాడు ఎదవై తిరుగుతున్నాడు Lê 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 lê